హలో అండి, welcome to J J Food World. ఈరోజు టిఫిన్స్లోకి పల్లీ చట్నీని చాలా సింపుల్గా tasty గా చేయాలంటే ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చట్నీ తయారీ విధానం చూద్దాం. దీనికోసం ముందుగా మనకు ఎన్ని పల్లీలు కావాలో అన్ని వేయించుకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు వేసి వేయించుకుంటున్నాను. అలాగే పల్లీలను లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. లోపలి వరకు బాగా వేగితేనే చట్నీ చాలా tasty గా ఉంటుంది, పచ్చి పచ్చిగా లేకుండా. ఈ విధంగా లో ఫ్లేమ్లోనే ఎంతసేపు అయినా సరే బాగా వేయించుకోవాలి. ఈ విధంగా పల్లీలను మంచి కలర్లో వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో పల్లీలు తీసుకున్న కప్పుతోటే అరకప్పు వరకు పుట్నాలు వేసుకోవాలి. పల్లీలు ఎక్కువ ఉండాలి, పుట్నాలు కొంచెం తక్కువ ఉండాలండి. ఈ విధంగా పుట్నాలు వేసుకున్న తర్వాత మరొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈ విధంగా వీటిని వేయించుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. అలాగే ఇక్కడ నేను పల్లీల పైపొట్టు అయితే తీయట్లేదండి, మీకు వద్దనుకుంటే తీసేయొచ్చు. ఈ విధంగా ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇలా మిక్సీలో వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో నాలుగైదు వెల్లుల్లి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం చింతపండు, చింతపండు ఎక్కువ వేసుకోవద్దు, రెండు రెమ్మల వరకు వేసుకోవాలి. అలాగే సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక మన కారానికి సరిపడా పచ్చిమిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ముందుగా దీంట్లో ఒక అర గ్లాస్ వరకు నీళ్లు పోసి దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. చట్నీని మరీ మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవద్దండి, లైట్గా బరకగా ఉండాలి. ఈ విధంగా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చట్నీ మనకు పలుచగా కావాలనో చిక్కగా కావాలో దాన్ని బట్టి నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇలా మరొకసారి నీళ్లు పోసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పోపు వేసుకోవాలండి. దీనికోసం స్టవ్ పై ఒక గిన్నెను పెట్టుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలను వేసి ఆవాలు చిటపటం అనే వరకు కూడా వేయించుకోవాలి. ఆవాలు వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, పావు టీ స్పూన్ పసుపు, కొంచెం కరివేపాకు వేసి లో ఫ్లేమ్లో ఈ పోపుని అర నిమిషం పాటు వేయించుకోవాలి. పోపు మాడకుండా చూసుకోవాలండి. ఈ విధంగా పోపు వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న చట్నీని దీంట్లోకి వేసుకోవాలి. అంతేనండి, ఎంతో tasty గా ఉండే పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి ఈ చట్నీ, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.